హాయ్ అండి, welcome to my channel SaiTeja Fun World. ఇవాళ మనము పూస మిఠాయి ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో చూసేద్దాం. ముందుగా శనగపిండిని జల్లించుకొని పెట్టుకోవాలి. మూడు గ్లాసుల శనగపిండికి గ్లాసున్నర బియ్యపిండి పడుతుంది. One spoon salt. అన్నీ కలిసేటట్టు బాగా కలుపుకోవాలి. కొంచెం కొంచెం వాటర్ పోసుకుంటూ పిండిని కలుపుకోవాలి. ఈ విధంగా పిండిని కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. స్టవ్ ఆన్ చేసి కళాయి పెట్టుకుందాం. కళాయి వేడెక్కాక డీప్ ఫ్రైకి ఆయిల్ పోసుకుందాం. ఆయిల్ వేడెక్కింది. ఇప్పుడు చక్రాలు వేసుకుందాం. ఇలా వేయించుకొని పక్కన పెట్టుకోవాలి. వేయించుకున్న చక్రాల్ని ముక్కలు చేసి పక్కన పెట్టుకోవాలి. నెక్స్ట్ బెల్లం పాకం పట్టుకుందాం. మూడు గ్లాసుల శనగపిండికి ముప్పావు కేజీ బెల్లం సరిపోతుంది. యాభై గ్రాముల పంచదార, వన్ గ్లాస్ వాటర్ పోసి స్టవ్ మీద పెట్టుకోవాలి. బెల్లం కరిగిన తర్వాత ఒక టూ స్పూన్స్ నెయ్యి వేసుకుందాం. వన్ స్పూన్ యాలుక్కాయ పొడి వేసుకుందాం. ఒక ప్లేట్ తీసుకొని కొన్ని వాటర్ పోసుకొని బెల్లం పాకాన్ని చెక్ చేసుకుంటూ ఉండాలి. ఈ విధంగా ఉండపాకం వస్తే సరిపోతుంది. ఇప్పుడు ఈ పాకంలో ఇందాక చేసుకున్న చక్రాల్ని వేసుకుందాం. బెల్లం పాకం చక్రాలకి బాగా పట్టేటట్టు కలుపుకోవాలి. పూస మిఠాయి రెడీ. మీకు కూడా ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.